ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు పికి నాగేంద్ర ఆధ్వర్యంలో బీజేపీ బృందం కొవ్వూరు పట్టణం 5, 6, 7 వార్డులలో ఇంటింటికి వెళ్లి ప్రజలను ప్రత్యక్షంగా కలిసి రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి పురంధరేశ్వరిని కమలం పువ్వు మరియు కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు సైకిల్ గుర్తుపై ఓటు వేసి వారి ఇరువురిని గెలిపించాలని ప్రజలను కోరడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన మొదటి 30 రోజుల్లోపు లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు ఇవ్వకపోతే 31వ రోజు టిడ్కో ఇళ్ల బాధితుల తరఫున ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటానని పికి నాగేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మడిచెర్ల రామచంద్రరావు, ఉప్పులూరి ప్రసాద్, పెదకాపు జగన్నాథం, అడ్డూరి సత్యనారాయణ, గనగళ్ళ గోవింద్, మేరుకు కొండమ్మ, గోసల గౌరమ్మ, సూరాడ మసేనమ్మ తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా, అలాగే అర్బన్ డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి టిడ్కో ఇళ్లను నిర్మించడం జరిగింది. ఇంచుమించు 500 మంది లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను నిర్మించడం జరిగింది. అయితే ఎన్నికలు సమీపించడంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో నిర్మించినటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇల్లు ఎలక్షన్ అయిన తర్వాత ఇద్దామని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోయారు. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో, వైసీపీ ప్రభుత్వం అయినా అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ కొన్ని దాన్ని కక్షపూరితం అంటామా, లేకపోతే నిర్లక్ష్యం అంటామా, లేకపోతే పేద ప్రజల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరి అంటామా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే టిడ్కో ఇళ్ళ నిర్మాణానికి అర్హులైనటువంటి మహిళా మూర్తులందరూ కూడా వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు కానీ వాళ్ళ మంగళసూత్రాలు కూడా తాకట్టు పెట్టి 1,00,000 రూపాయలు ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది టిడ్కో ఇళ్ల కోసం అని చెప్పి.